ఈ వీడియోలో మంచి మంచి టిప్స్ మీకోసం నేను అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఈ సమ్మర్లో కాటన్ శారీస్ ఎక్కువ కట్టుకుంటూ ఉంటాం, అలాగే కాటన్ డ్రెస్సెస్ కూడా వేసుకుంటూ ఉంటారు. నేనైతే వేసుకోనులేండి. అలాంటప్పుడు ఈ గంజి లిక్విడ్ అండి, ఇది వైట్గా ఉంది చూస్తున్నారు కదా. ఆ ప్యాకెట్ కంపెనీ కూడా మీరు అందులో చూడొచ్చు. నేనైతే ప్రమోట్ చేయట్లేదు కాబట్టి క్లియర్గా చూపించట్లేదు. ఆ లిక్విడ్ని ఇందులో పోసిన తర్వాత వాటర్ పోయండి. వాటర్ పోసి కాటన్ క్లోత్స్ అందులో ఫైవ్ మినిట్స్ నాననివ్వండి. చీరలు అయితే ఆ ప్యాకెట్కి రెండు సరిపోతాయండి, షర్ట్స్ అయితే మూడైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఆ లిక్విడ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఒక శారీయే పెట్టాను. బాగా మెత్తగా అయిపోయిన చీరలకైతే కొంచెం చిక్కగా పెట్టుకోవచ్చు, లేదా కొంచెం మందంగా ఉంటాయి చూడండి కాటన్ శారీస్, వాటికి రెండైనా మనం ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఈ గంజికి సంబంధించి నేను ఇంతకుముందు కార్న్ఫ్లోర్తో ఒక వీడియో చేశాను, అది కూడా బాగుంటుంది. కొంతమంది సగ్గుబియ్యం ఉడకబెట్టి పెట్టుకుంటారు, అలా కూడా బాగుంటుంది. ఇలా ఇలా ఈ ప్యాకెట్లో ఉన్న లిక్విడ్తో పెట్టడం వల్ల ఏంటంటే మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి, సువాసన వస్తుంది, కంఫర్ట్ లాగా సువాసన వస్తుంది. శారీ అయితే కట్టుకున్నాక నాకు తెలిసింది గంజి బాగా పట్టి చాలా బాగా అనిపించింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రిడ్జ్ వెనకాల మనం దులపడం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం, లోపల చేయి పెడితే షాక్ కొడుతుందేమో అని అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఇలాంటి బ్రష్ సహాయంతో నీట్గా తుడిచేయచ్చండి. కొంచెం కూడా మనకి భయం లేకుండా ఆ బ్రష్తో మనం తుడిచేయచ్చు. ఇది స్మూత్గా ఉంటుంది కాబట్టి మూల మూల ఉన్న దుమ్ము మొత్తం వచ్చేస్తుంది. నేనైతే అది డీమార్ట్లో కొన్నాను. నెక్స్ట్ టిప్ చూద్దాం. మన మన ఇంట్లో ఉన్న వుడ్ ఫర్నిచర్ అంతా కూడా పాలిష్ లేక వెలవెలపోయినట్లు అనిపిస్తుంది. అలాంటప్పుడు నేను చూపించిన కంపెనీ పాలిష్ లిక్విడ్ తెచ్చుకోండి. ఆ లిక్విడ్ని ఒక బౌల్లో పోసి చిన్న కాటన్ క్లాత్ తీసుకొని దాంతో నిదానంగా ఇలా రబ్ చేస్తూ ఉంటే వుడ్ ఫర్నిచర్ మెరుస్తాయండి. నేను చూపిస్తున్నాను కదా, అది నిదానంగా చేత్తో ఆ కాటన్ పీస్తో ఈ విధంగా మొత్తం అంతా పాలిష్ని పట్టించండి. ఈ విధంగా అవుతుంది. తలుపులు, ద్వారబంధాలు, దివాన్ కాట్, మంచాలు, ఏ వుడ్ ఫర్నిచర్కైనా సరే ఈ పాలిష్ పనికొస్తుందండి. చాలా మెరుస్తూ ఉంటుంది. మీకు చూపిస్తాను ఎండింగ్లో. చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా ఆ లిక్విడ్ని తీసుకొని రబ్ చేస్తే మొత్తం అంతా వుడ్ పీల్చుకుంటుంది. తర్వాత బాగా షైన్ అవుతాయి అన్నమాట. నేనైతే డైనింగ్ టేబుల్, అలాగే దేవుడి గది డోరు, ద్వారబంధం, ఇంకా కొన్ని వుడెన్ ఫర్నిచర్ మొత్తం కూడా ఈ పాలిష్తో రబ్ చేశాను. చాలా నీట్గా మెరుస్తుంది అనమాట. ఇప్పుడు మరో టిప్ చూద్దాం. ఒక స్టిక్ తీసుకొని దానికి ఒక కాటన్ క్లాత్ వెనక నుంచి ఫోల్డ్ చేసి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ పురుకొస్తో కానీ బాగా చుట్టేయండి. అప్పుడు ఇది ఫ్రంట్కి వస్తే ఈ విధంగా తయారవుతుంది ఒక బ్రష్ లాగా. ఇది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఎక్కడ దుమ్ము దుమ్ము కనిపిస్తే అక్కడ దీంతో క్లీన్ చేసేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. కిటికీలు, వంటింట్లో ఉన్న ఎక్కడైనా దుమ్ము పట్టిన ప్రదేశాలు మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. అలాగే దీన్ని ఎప్పటికప్పుడు జాడించుకొని ఒక దగ్గర పెట్టుకుంటే వంటింట్లో ఎచ్చాలు సీసాలు అది ఖాళీ ఖాళీ చేస్తూ ఉంటాం కదండి, అవి ఎప్పటికప్పుడు ఈ స్టిక్ సహాయంతో తుడుచుకోవచ్చు అనమాట. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎచ్చాలు సీసాలు ఎప్పటికప్పుడు కడుక్కోవడం అంటే కష్టం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఈ స్టిక్కి కట్టిన క్లాత్తో మనం శుభ్రం చేసేసుకోవచ్చు. చాలా నీట్గా శుభ్రం పడిపోతుంది. అల్మార్లో ఉన్న డబ్బాలు కానీ సీసాలు కానీ మనకు తెలియకుండానే డస్ట్ పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ స్టిక్కి ఉన్న క్లాత్ సహాయంతో మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఈ గ్లౌజెస్తో చాలా విధాలుగా శుభ్రం చేసుకోవచ్చు. మీకు అక్కడ నెంబర్స్ కూడా ఇచ్చాను, ఒక పన్నెండు రకాలుగా శుభ్రం చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదా.